Okay, very good. Harvesting, very good. Good man నాన్న. ఓకే,
Don't show me, sir. Is there?
దీంట్లో ఉంది, దీంట్లో లేదు,
దీంట్లో లేదా సార్? దీంట్లో
దాంట్లో లేదు,
దీంట్లో
ఉంది, ఉమ్, దీంట్లో ఉంది, దీంట్లో.
దీంట్లో ఉంది. Fifty eight sir.
Oh, very good, congratulation.
గురువులుగా మీ బిడ్డలకు పాఠాలు చెప్పుకోవడం కంటే మా పిల్లలందరికీ పాఠాలు చెప్పడం కోసం వృత్తిని, ఉపాధ్యాయ వృత్తి పవిత్రమైన వృత్తిని స్వీకరించి మా బిడ్డలందరూ కూడా మీ బిడ్డలుగా భావిస్తూ వాళ్ళు ఉన్నతమైన శిఖరాలను అధిరోహించాలి, ఉన్నతమైన స్థాయికి ఎదగాలి, జీవితంలో ఒక మహోన్నతమైన వ్యక్తులుగా ఎదగడం కోసం నిరంతరం కూడా మీరు విద్యార్థుల్లాగా ప్రిపేర్ అయి మా పిల్లలకి పాఠాలతో పాటు జీవిత పాఠాలు కూడా నేర్పుతూ క్రమశిక్షణ, నైపుణ్యత, పెద్దల ఎడల ప్రేమానురాగాలు, తల్లుల ఎడల తల్లిదండ్రుల ఎడల అభిమానాన్ని అన్నింటినీ కూడా రంగరించి మా పిల్లలకి అందిస్తున్నటువంటి గురువులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఉన్నతమైన స్థాయికి రావాలని కలగనే వయసులో ఉన్న పిల్లలందరూ కూడా విద్యార్థులారా, విద్యార్థిని విద్యార్థులారా, మీ భవిష్యత్తుకి పునాదులేసుకునే స్థలం ఈ విద్యాలయం, ఈ సరస్వతి నిలయం. ఈ నిలయంలోనే మీ మనస్సుకి నచ్చినట్టుగా, మీ మనస్సాక్షికి నచ్చినట్టుగా జీవితంలో మీరు ఒక రహదారిని ఏర్పరచుకోవడానికి ఈ దేవాలయం మీకు అంకురార్పణ నేర్పుతుంది. ఈ దేవాలయంలో మీ జీవితానికి కావలసినటువంటి బాటలు మీరే వేసుకోవాలి. ఇక్కడ చదివేటువంటి ఐదు వందల చిల్లర మంది పిల్లలు ఉన్నారు. ఇక్కడ ఎల్కేజీ మొదలుకొని టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి పిల్లలందరిలో కూడా బుడిబుడి నడకల మధ్య ఈరోజు తల్లిదండ్రులు వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఆటపాటల మధ్య, గురువులు చెప్పే పాఠాల మధ్య ఇంటూ ఎదుగుతున్నటువంటి మీరు మీ జీవితం కోసం కూడా మీరు ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. టెక్నాలజీ పెరిగిపోతుంది. మీరు ఈరోజు సైన్స్ ఫేర్లో అందరూ కూడా డెబ్బై క్లాసులు పెట్టారు. మీరు అందరూ కూడా మీ గురువులు మీకు కొంత నేర్పితే మీకై మీరు ఆలోచించి కొంత విజ్ఞానాన్ని పెంచుకుని మీకు నచ్చినట్టుగా ఈరోజు డెబ్బై స్టాల్స్ పెట్టి మాకు చూపించడానికి మీరు ఉబలాట పడుతున్నారు. స్పీచ్ల కంటే అక్కడికి వచ్చి మిమ్మల్ని చూసి అభినందించడం మా కర్తవ్యం. అందుకనే సైన్స్ ఫేర్ అన్న తర్వాతనే నేను కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా టెన్త్ క్లాస్ మొదలుకొని సిక్స్త్ క్లాస్ ఉన్నటువంటి పిల్లలందరూ, తల్లిదండ్రులందరూ, మీరందరూ కూడా మీ పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఆలోచించండి. విద్యార్థులు కూడా మీరు కూడా ఆలోచించండి. తల్లిదండ్రులారా, పిల్లల్ని ప్రేమతో లాలించండి, బంధాన్ని పెంచుకోండి, బాధ్యతతో కర్తవ్యంతో బిడ్డలు పెంచడానికి ప్రయత్నం చేయండి. బెదిరింపులకు తావు లేకుండా, పిల్లల్లో ఒక అధైర్యాన్ని నింపకుండా, ఇబ్బంది వచ్చినప్పుడు కూడా, పడిపోయినప్పుడు కూడా, తప్పు చేసినప్పుడు కూడా ఆ టయానికి ఎంకరేజ్ చేసి తర్వాత నువ్వు చేసిన తప్పును పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే వాళ్ళు మళ్ళా మీటింగ్కి రావడానికి అవకాశం ఉంటుంది. తప్పు చేసినప్పుడే వాళ్ళలో ఏర్పడిన బిడియం మనం మందలించడం స్టార్ట్ చేస్తే చిగురించే హృదయాలలో లేనిపోని అపోహలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి పిల్లలు చాలా సెన్సిటివ్గా ఉన్నారు.
శారీరక దృఢత్వం, మానసిక పరిపక్వత, టెక్నాలజీ వైపు అడుగులెడుతున్న తరుణంలో మనం పక్క వాళ్ళతో మన బిడ్డల్ని కంపేర్ చేయడం అనేది చాలా తప్పైనటువంటి విషయం ఈ రోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఎప్పుడు కూడా మన బిడ్డలు మనకంటే తెలివి గల వాళ్ళు. ఒక్కసారి మన గురించి మనం ఆలోచిస్తే మన తల్లిదండ్రుల కంటే మనం ఉన్నత స్థాయిలో ఉన్నాము కాబట్టి రేపు మన బిడ్డలు కూడా మనకంటే ఉన్నత స్థాయికి రావటానికి తప్పకుండా వాళ్ళు రాగలని నమ్మకం మనలో ఉండాలి. ఎప్పుడు కూడా వాళ్ళ ముందు డిసప్పాయింట్ మాటలు ఆవేశంలోనో ఏదో ఒక పొరపాటు టైంలో చిగురించేటువంటి వాళ్ళ హృదయాల్లో నాటుకోకుండా చూడాల్సినటువంటి పాత్ర తల్లిదండ్రులు అనే విషయాన్ని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. మేము కూడా చదివే రోజుల్లో ఫస్ట్ క్లాసులో ఏం పాస్ కాలా, కొంతమంది క్లాసులో ఫస్ట్ రావచ్చు, ఫస్ట్ వచ్చిన వాళ్ళందరూ ఇంజనీర్లు, క్లాసులో థర్డ్ క్లాసులో వచ్చిన వాళ్ళందరూ వెనుకబడ్డ వాళ్ళు కాదు. ఒక్కొక్క శారీరక ఆకృతిని బట్టి కొంతమంది డిగ్రీ లెవెల్లో విపరీతంగా స్పీడ్ అయిపోయి కాంపిటీషన్లో సక్సెస్ పొందుతారు. కింద నుంచి వచ్చిన వాళ్ళు పైకి పోతారు, పై నుంచి వచ్చినటువంటి వాళ్ళు కిందకి పోతారు. కాబట్టి మన బిడ్డలు ఎప్పుడు కూడా మనకంటే తెలివి గల వాళ్ళు, వాళ్ళు ఏదో ఒక రోజు ఉన్నత స్థాయికి ఎదిగి మనకు పేరు తెచ్చి పెట్టాలన్న నమ్మకం ఫస్ట్ మన తల్లిదండ్రుల్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అది పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్న రోజునే ఎప్పుడు కూడా మన బిడ్డల్ని అప్రిషియేట్ చేయగలుగుతాం. ఎప్పుడైతే మనం బిడ్డల్ని అప్రిషియేట్ చేస్తామో వాళ్ళు మనతో బంధం పెట్టుకుంటారు. తప్పుని కానీ ఒప్పుని కానీ క్లాసులో జరిగిన విషయాన్ని కానీ, తాను ఏం చదవాలనుకుంటున్న విషయం కానీ, తాను ఏం సినిమా చూడాలనుకున్న విషయం కానీ, తనకు కావాల్సిన కోరికలన్నింటినీ మీ దగ్గర విస్తరించాలంటే, మీ దగ్గర చెప్పాలి అంటే మీరు వాళ్ళతో సహృదయంతో ఉండాల్సినటువంటి అవసరం ఉంది అని ఇప్పుడు తల్లిదండ్రులు కూడా అదే విధంగా ముందుకు పోతున్నారని కూడా ఈరోజు తెలియజేస్తూ మన బిడ్డలు ఎప్పుడు మందలించడం కాకుండా ఎంకరేజ్ చేయండి అని చెప్పి తల్లిదండ్రులందరినీ కూడా కోరుకుంటూ, అదేవిధంగా విద్యార్థులారా మీరు కూడా ఈరోజు ఆటపాటలు ఆడండి, పాడండి, మీ కోరికలు తీర్చుకోండి. కానీ మీ తల్లిదండ్రులతో మీరు ఏమి కావాలనుకుంటున్నారు? కొంతమందికి చిత్రలేఖనం ఇంపార్టెంట్, కొంతమంది సంగీతం ఇంపార్టెంట్, కొంతమంది ఆర్ట్ ఇంపార్టెంట్, కొంతమంది ఇంకో రకమైనటువంటి ఇంజనీరింగ్ చేయాలని కోరుకుంటుంది. మొదటి గురువులు మీ భవిష్యత్తు కోసం తపన పడేటువంటి తల్లిదండ్రుల దగ్గర మీ మనసులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని మీ తల్లిదండ్రులు చెప్పడం మొదటి కర్తవ్యంగా పెట్టుకోండి. అందుకనే ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఎడ్యుకేషన్ మంత్రివర్యులుగా పద్దెనిమిది నెలల కాలంలో ఈ రోజున పేరెంట్స్ ని, టీచర్స్ ని, స్టూడెంట్స్ ని ముగ్గురిని ఒకే ప్రాంతంలో కూర్చోబెట్టి సంవత్సరానికి రెండు సార్లు పేరెంట్స్, టీచర్స్, పేరెంట్స్ మీటింగ్ జరుపుతున్నారు అంటే మీ బిడ్డ యొక్క ఆలోచనలు క్లాస్ రూమ్ లో ఎలా ఉన్నాయి, ఇంటి దగ్గర ఎలా ఉన్నాయి, ఇంటి దగ్గర జరిగేటువంటి విషయాలు టీచర్స్గా చెప్పడం, క్లాస్ రూమ్ లో మీ పిల్లలు ఎలా ప్రవర్తిస్తున్నారో మీతో తెలియజేయడం, ఈ రెండు అనుసంధానం చేయగలిగితే మీ బిడ్డ యొక్క ఆలోచనలు క్లాసులో ఎలా ఉన్నాయి, వెనక కూర్చుంటున్నాడా, వాడు కళ్ళకి కనిపిస్తుందా? చాలా మంది విద్యార్థులు సైట్ లోపం వల్ల ఇబ్బందులు పడుతుంటే ఇది క్లాస్ రూమ్ లో ఉన్నటువంటి టీచర్ మాత్రమే గుర్తించగలరు. కాబట్టి మీరు టీచర్తో మమేకం కాగలిగితే రోజువారీ దినచర్య కార్యక్రమాల్లో ఒక కార్యక్రమంగా పెట్టుకుని నెలకు ఒక్కసారి కానీ రెండు నెలలకు ఒక్కసారి కానీ టీచర్తో పది నిమిషాలు మీ బిడ్డ గురించి మాట్లాడగలిగితే క్లాస్ రూమ్లో పిల్లవాడు ఎందుకు వెనకబడుతున్నాడు, ఎందుకు హైపర్గా ఉంటున్నాడు, పక్క వాళ్ళతో ఎందుకు మాట్లాడటం లేదో ఇవన్నీ తెలుస్తుంది. ఎందుకంటే కమ్యూనికేషన్ స్కిల్ చాలా ఇంపార్టెంట్. ప్రతి పిల్లల్లో కమ్యూనికేషన్ కావాలి. చాలా మంది పీడియంలో పిల్లలు పక్క వాళ్ళతో మాట్లాడటం లేదు, గురువుతో మాట్లాడటం లేదు, కాముగా క్లాస్ రూమ్ లో కూర్చుంటున్నారంటే వాళ్ళ మీద సాధన చేయాల్సిన అవసరం ఉంది. ఆ బిడియ పాటు రేపు వాళ్ళ జీవితంలో ఫ్యామిలీలో కావచ్చు, లేదా జాబ్ చేసేటువంటి వృత్తిలో కావచ్చు, చాలా వెనకబడే పరిస్థితి ఉంది. కాబట్టి మౌనంగా ఉన్న పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో గురువు వైపు కానీ ఒకవైపు కానీ తల్లిదండ్రులు ఒకవైపు కానీ వాళ్ళని ప్రత్యేకంగా కేర్ తీసుకుని కమ్యూనికేషన్ ఎలా వాళ్ళ భావాలు మనసులో ఎప్పుడు కంటిన్యూగా ఆలోచనలు వస్తూనే ఉంటాయి, కానీ ఎక్స్ప్రెస్ చేయలేనటువంటి విధానంలో పిల్లవాడు లేదా పాప ఆగిపోతున్నారు. ఇది చాలా లోపం. ఈ లోపాన్ని గుర్తించాలన్నటువంటి అవసరం క్లాస్ టీచర్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆ బిడియం వల్ల, how to express అనేది చేతకాని వల్ల, ఆ బిడి పక్క అనుకుంటారనే భావన వల్ల ఈ రోజు వాళ్ళ మనసులో తనకే తాను డిప్రెషన్లో వెళ్ళిపోతున్నాడు, నేను సాధించలేనటువంటి భావన పిల్లల్లో వస్తుంది. అటువంటి భావన రానికుండా ఎంకరేజ్ చేయాల్సినటువంటి అవసరం తల్లిదండ్రులు గుర్తించాలి, అదేవిధంగా టీచర్లు కూడా గుర్తించి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలని సందర్భంగా తెలియజేస్తూ, విద్యార్థులారా, మీ జీవితం కూడా ఎప్పుడు కూడా మీ జీవితం మీరు అందరూ బంగారు. అందుకని మీ తల్లి మిమ్మల్ని పుట్టంగానే బంగారు అని బంగారం బంగారం అని పలకరిస్తుంది మీ తల్లి తండ్రి ముద్దాడేటప్పుడు మా ఇంట్లో బంగారం అని ఆనందిస్తున్నారు. అంటే మిమ్మల్ని బంగారం లాగా వాళ్ళు చూసుకుంటున్నారు.
అటువంటి బంగారం మట్టిలో పుట్టినప్పుడు కూడా అది మలినమే. కానీ అటువంటి బంగారాన్ని రంగరించి కరగరించి దాన్ని వస్తువుగా తయారు చేస్తే, కొన్ని లక్షల ఉలి దెబ్బలు తగిలితే, కొన్ని వేల సమ్మిత పోట్లు తగిలితే, అన్ని దెబ్బలు తగిలితే ఆ బంగారం ఒక ఆభరణమైంది. మీ తలలో తాళిబొట్టు, మీ అమ్మ తల్లుల యొక్క మెడలో తాళిబొట్టు అయింది. ఈ రోజు వాళ్ళ జీవితానికి ఒక నాంది అయింది. అటువంటి బంగారంగా మీరు తయారవ్వాలంటే తల్లి తండ్రి మందలించిన, గురువులు బెదిరించిన అన్నీ కూడా మీ జీవిత సోపానం కోసమే. మీరు ఉన్నతమైన స్థాయికి ఎదగడాలని మీ తల్లి తండ్రి పడే తపనను మీరు గుర్తించండి అని చెప్పి విద్యార్థులందరినీ కూడా కోరుకుంటూ, మీరు మీ తల్లి తండ్రి యొక్క కష్టాలు మీరు పడకుండా ఉండటం కోసం మీకోసం రాష్ట్ర ప్రభుత్వం, మీకోసం మీ తల్లిదండ్రులు, మీకోసం మీ గురువులు ఇంతమంది కష్టపడేది మీరు మంచి భవిష్యత్తుకు రావాలని, ఆ భవిష్యత్తుకి రావటం కోసం మీరు అందరూ కళ్ళ పడాలని, డాక్టర్ గానో, ఇంజనీర్ గానో, లేదంటే ఐఏఎస్ గానో, ఐపీఎస్ గానో, సైంటిస్ట్ గానో మీరు ఎదగాలని. ఒకప్పుడు ఏమి అవసరాలు అవకాశాలు లేని రోజుల్లో చాలా మంది చదివారు. ఈ రోజు ఇంతమందిని స్టేజ్ మీద మీరు కూర్చోబెట్టడానికి కారణం మీరు ఈ రోజు మీ ముందు గెస్ట్లుగా వచ్చారంటే ఒకప్పుడు మీలాగా కింద కూర్చొని ఎదిగినటువంటి వాళ్ళే ఎదిగారు కాబట్టి ఇక్కడ కూర్చోగలిగారు. రేపు మీరు కూడా ఏదో ఒక స్థాయికి వచ్చి అందరి సమక్షంలో ఇదే స్కూల్లో మీరు గెస్ట్గా వస్తే మీ జీవితానికి మీరు ధన్యులు అవుతారు. కాబట్టి మీరు చదువు కనేటప్పుడు ఇదే నలంద సిబిఎస్ఈ స్కూల్కి ఏదో ఒక రోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్ అయి కలెక్టర్ గానో, ఇంజనీర్ గానో, డాక్టర్ గానో, ఐఏఎస్ ఆఫీసర్ గా ఇదే స్కూల్కి గెస్ట్గా రావాలని కలలు కండి, ఆ కలను సాకారం చేసుకోండి, ఆ కలల కోసం మీరు జీవిత పాఠాలు నేర్చుకోండి చెప్పి విద్యార్థులందరినీ కూడా కోరుకుంటూ, చాలా తీవ్రమైంది కాబట్టి సైన్స్ ఫేర్లో పాల్గొందామని చెప్పి సందర్భంగా యాజమాన్యం తెలియజేస్తూ సెలవు.